Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పద్నాలుగు శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంది. నక్షత్రం రోజంతా ఉత్తరా నక్షత్రం ఉంది. శుక్రవారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధి యోగం ఉంటుంది. ఈ శుద్ధి యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అవన్నీ విజయవంతం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు. కాబట్టి కళారంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి రోజు. సినిమా, టీవీ, సంగీత, నాట్య రంగాల్లో అవకాశం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి బలం బాగుంది. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. అలాగే ఉత్తరా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ఆఫీసులో పనిచేసే చోట జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి. కొంచెం తగ్గుండే ప్రయత్నం చేయటం మంచిది. తండ్రి తరపు బంధువులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ఆలోచించి అడుగులు వేయాలి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరా నక్షత్రం ఉంది కాబట్టి ఈ ఉత్తరా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఉత్తరా నక్షత్రం ఉంది కాబట్టి నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి ఈ నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా ఈ నక్షత్రం చాలా బాగా పనిచేస్తుంది. భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందడానికి ఈ నక్షత్రం మంచిది. మీకు ఏమైనా ప్రాపర్టీస్ రావాల్సి ఉంటే వాటి గురించి ఫైట్ చేయటానికి, మీకు రావాల్సిన ప్రాపర్టీ గురించి మీరు మాట్లాడటానికి ఈరోజు బలం బాగుంది. అలాగే అన్నప్రాసన, నామకరణం, సీమంతం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటానికి కూడా ఉత్తరా నక్షత్రం మంచిది. కొత్తగా కొన్న వాహనాలు నడపటానికి ఈ ఉత్తరా నక్షత్రం మంచిది. ముఖ్యమైనటువంటి యాత్రలు చేయటానికి, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి ఉత్తరా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఏదో ఒక విఘ్నము, ఆటంకం వచ్చే సూచనలు ఉన్నాయి. విఘ్న నాయకుడైన గణపతిని స్మరించుకొని ముందడుగు వేయాలి. అలాగే ఇష్టదేవతను స్మరించుకొని విఘ్నాలు వచ్చినప్పటికీ మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. కుటుంబంలో చిన్న చిన్న చిక్కులు, చికాకులు, సమస్యలు ఎదురయ్యే సూచనలు ఈరోజు మేషరాశి వాళ్ళకు ఉన్నాయి. అటువంటప్పుడు మీ తెలివితేటలతో, మీ వాక్చాతుర్యంతో ఆ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలు పెద్దగా ఉండవు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో కూడా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృధా భ్రమణములు కనిపిస్తున్నాయి. అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేసే సూచనలు ఉన్నాయి కాబట్టి మీకు అనవసరమైన ప్రయాణాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవటం మంచిది. అత్యవసరమైతేనే ప్రయాణాలు చేయటం మంచిది. అలాగే చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో కూడా కొన్ని చిక్కులు, చికాకులు, ఒడిదుడుకులు కనిపిస్తాయి. మనోధైర్యంతో వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా ఆ వ్యాపారంలో లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ జీవితం సానుకూలంగా ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో శత్రువులు ఎక్కువగా వెనక్కి లాగే సూచనలు ఉన్నాయి. శత్రుత్వ భావనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి శత్రువుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. శారీరక సౌఖ్యం కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆహారపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. శరీరానికి సంబంధించి అనారోగ్య సమస్యలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. అంటే తల్లిగారికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. తల్లిగారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో శుభవార్తలు వింటారు. అలాగే కుటుంబ జీవితంలో కూడా సానుకూల వాతావరణం ఉంటుంది. తులారాశి వాళ్ళకి కుటుంబంలో ఏ సమస్యలు, చిక్కులు, చికాకులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ధన నష్టం కనిపిస్తుంది. ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ధన వ్యవహారాల్లో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే ధనపరంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. వ్యాపారం చేసుకుంటే వ్యాపారంలో ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం, ఉద్యోగం చేసుకుంటే ఉద్యోగ రంగంలో కూడా ధనపరంగా ప్రయోజనాలు పొందే సూచనలు ధనుసు రాశి వాళ్ళకు ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం అనేక రూపాల్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో మకర రాశి వాళ్ళు ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ధనపరంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహము, గురువుల విశేషమైన అనుగ్రహం ఉంటుంది. వాటి వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఈరోజు కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు రావాల్సిన డబ్బుల కోసం గట్టిగా ప్రయత్నిస్తే ఈరోజు మీకు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. విశేషమైన ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి పని మీద బయటికి వెళ్ళండి. శుక్రవారం కాబట్టి లలితాదేవికి సంబంధించిన ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి వెళితే అమ్మవారి అనుగ్రహంతో వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టిన అలసందలు కానీ బొబ్బర్లు కానీ తినిపించి వెళితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలా గోమాత అందుబాటులో లేని పక్షంలో కొద్దిగా సెంట్ నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేసి పని మీద వెళ్ళండి. అలా చేసినా కూడా శుక్రవారం సందర్భంగా తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. శుక్రుడి బలం బాగుంటుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేయటం మంచిది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా నిశ్చయితాంబూలాలు లాంటి శుభ కార్యక్రమాలు చేసుకోవటానికి శుక్రహోర మంచిది. అయితే మూఢం నడుస్తుంది కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేయకూడదు. తీర్థయాత్రలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. నూతన వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి శుక్రహోర మంచిది. ముఖ్యమైన అధికారులను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా శుక్రహోర చాలా మంచిది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.